హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేను ఈరోజు ఒక రెసిపీ చేస్తున్నాను. మీకు ఫ్రెండ్స్ కదా, మీరు షేర్ చేసుకోవాలి కదా, నేను అందుకే మీకు షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇది శనగపిండి. నేను పచ్చెనగపప్పు తీసుకొని ఎండబెట్టుకొని ఆడించుకొని జల్లి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. మంచిగా చూడండి ఎంత బాగుందో, జల్లి పెట్టాను మంచిగా. ఇది ఎందుకంటే ఈ రెసిపీ లడ్డూలు చేసేదానికి రెసిపీ చేస్తున్నాను. ఇది లడ్డూలు తయారు చేస్తున్నాను కాబట్టి దీని కొలతలు అన్నీ నేను ఒక్కొక్కటిగా చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. దీనికి కావాల్సిన ఐటమ్స్ వచ్చి శనగపిండి, చక్కెర, జీడిపప్పు, పచ్చకర్పూరము, యాలకుల పొడి, కిస్మిస్, ఈ వాటర్. చేసే ఒక్కొక్కటి నేను ఎలా చేయాలని చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి, మీరు తెలుసుకోవాలని మీకు షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఒక్కొక్క వీడియో ఒక్కొక్కటి నేను ఎలాగ చేస్తున్నాను, మీరు కూడా అలాగ చేసుకునేదానికి నేను మీకు దీన్ని చూడండి, మీరు మంచిది నేర్చుకుంటారు. తెలియని వాళ్ళు నేర్చుకుంటే మంచిది, రేపు మీకు కావాలంటే చేసుకునేదానికని ఫ్రెండ్స్. కాబట్టి చేస్తున్నాను చూడండి. ఇది చక్కెర కొలత పెడుతున్నాను చూడండి. ఒక గ్లాస్ చక్కెర, ఒక గ్లాస్ వేసాను. 2, 3, 3 కొంచెం తక్కువ 3 గ్లాసులు చక్కెర. ఇప్పుడు మనకు చక్కెర కరగాలి కదా, కాబట్టి నేను వాటర్ పోసేస్తాను చూడండి. 2 గ్లాసులు పోసాను. ఇది మూడో గ్లాసు. 3 గ్లాసుల చక్కెరకి 3 గ్లాసులు వాటర్ పోసాను. కొంచెం ఎక్స్ట్రాగా పోస్తున్నాను. ఈ పాకానికి మనం ఇది పాకం పట్టుకోవాలి. ఇంత లోపల మనకి చక్కెర బాగా కరుగుతుంది. అందుని గురించి పాకం నీళ్ళు నేను మళ్ళీ గ్యాస్ మీద పెడతాను. ఇది ఎలా చేయాలనేది ఇంత లోపల చక్కెర కరగతుంటుందని నేను ఇలా వేసాను ఫ్రెండ్స్. మళ్ళీ ఫ్రెండ్స్ శనగపిండి వేస్తున్నాను చూడు. ఒక గ్లాసు చూడండి, ఒక గ్లాస్ వేసాను చూసారా. అంతా కొలత ప్రకారం వేస్తున్నాను నేను, ఎందుకంటే మీరు కూడా మిస్ అయిపోకూడదు కదా, బాగుండాలి కదా మీకు కూడా. రెండు, 3 గ్లాసులు, 3 గ్లాసులు. ఎందుకంటే తీపి ఎక్కువ తినకూడదు కాబట్టి, తీపి తక్కువ తినాలి కాబట్టి కొంచెం పిండి ఎక్స్ట్రా వేస్తున్నా. వాటర్ దాంట్లో కొంచెం ఎక్స్ట్రా వేసాను కదా, తీపికి మనం ఎక్కువ అయ్యి తీపి తినకూడదు కదా, అందుకని తీపి తక్కువ అయ్యేదానికి లిమిట్ తీపికి కొంచెం వేస్తున్నాను. చూడండి, చిటికిడే చిటికిడు, చిటికి కూడా తక్కువే సోడా పిండి వేస్తున్నాను. ఎందుకంటే మనకు కారాసి వేసినప్పుడు కొంచెం మెత్తగా ఉంటుంది ladduకి. కొంచెం వేసినానంటే వేసినానండి. ఇలాగ మనం సోడా పిండి వేస్తే కొంచెం బాగుంటుంది. కొంచెం ఉప్పు కూడా వేసుకుంటారు వేసుకునేవాళ్ళు, నేనైతే వేయలేదు. ఇందులో వాటర్ కొంచెం కొంచెంగా పోసుకొని మష్టంగా కలుపుకోవాలన్నమాట. ఇది ఒకేసురుగా పోసి కలపకూడదు, అప్పుడు మనకు కారాసు బాగా రాదు. ఒక గ్లాసు పోసాను, రెండో గ్లాసులో హాఫ్ పోస్తున్నాను. అంటే మనం దబా దబా పోసుకుని వేసినామనుకో మనకు కారాసు రావాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది. కొంచెం నీళ్ళు ఎక్కువన్నా అయిపోతుంది, తక్కువ అన్నా అయిపోతుంది. తక్కువ అయిపోయినా పోసుకుంటాం, ఎక్కువ అయిపోతే పోసుకోలేము. మాదిలా ఉండలు ఉండలుగా రాకూడదు, సాఫ్ట్గా రావాలి, మంచిగా మెత్తగా. అంతవరకు మనం పిసుక్కోవాలి. ఓకే, ఇది మూడో గ్లాసు, మూడో గ్లాసులో ఆఫ్ పోసుకుంటుందా. ఆఫ్లో కూడా ఒక కొంచెం వేస్తున్నాను. చూడు, ఈ హాఫ్ వాటర్ కూడా పోసేస్తున్నాను. అంతా 3 గ్లాసుల నీళ్ళు పోస్తున్నాను. 3 గ్లాసుల పిండికి 3 గ్లాసుల నీళ్ళు పోస్తున్నాను. కొంచెం పిండి ఎక్స్ట్రాగా వేసాను కదా.
ఇట్లాగా మనం ఆడిచ్చి పప్పు మనం ఆడిచ్చి దాంట్లో చేసుకుంటే టేస్ట్గా ఉంటుంది. ఎందుకంటే కల్తీ ఉండదు. అంగిట్లో పిండి కల్తీ వస్తుంది. మనం ఎండబెట్టి పప్పు ఆడించుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది, రుచిగా ఉంటుంది మనం తినేదానికి. ఇట్లాగా చిన్న చిన్న ఉండలు రాకూడదు, మొత్తం మంచిగా పిసుక్కోవాలి. అలా చూడండి ఎలా వచ్చింది. ఎలా ఉండాలి పిండి చూడు, జారుగా చూడండి ఎంత మంచిగా వచ్చింది. ఇలా చేసుకోవాలన్నమాట. నేను ఇప్పుడు ఎలా చేయాలనేది ఒక్కొక్కటిగా మీకు చేసి చూపిస్తాను, రండి. కొంచెం సాల్ట్ వేస్తున్నాను, ఎందుకంటే కొంచెం laddu తింటే ఎనర్జీగా ఉండాలి కదా. మనం చక్కెరలో సాల్ట్ వేసుకుంటే అయితే ఎనర్జీ వస్తుంది కదా. అట్లా చక్కెర పాకం కాబట్టి సాల్ట్ కొంచెం వేసాను, చిటికెడు వేసాను. స్టవ్ వెలిగించాను, ఆయిల్ పోస్తున్నాను. ఆయిల్ కాగినాక వేసి చూపిస్తాను. చూడండి, కలిపెట్టు మాట. ఫ్రెండ్స్, ఇలాగ రావాలి, కొంచెం కరకరలు అన్నట్టు ఉండాలి. చూడండి, చూస్తే కరకర అనాల, మెత్తగా రావాలి అంతే. మనం పిండి ఇలాగ వేసుకుంటేనే రవ కొంచెం గట్టిగా చేసి వేసుకుంటేనే మనకు కారాసు విడివిడిగా వస్తుంది. బాగా ముద్దలు ముద్దలుగా మంచిగా వస్తుంది. ఈ విధంగా వేసుకుంటే. కొంచెం పలసంగా వేస్తే కారాసు బాగా రాదు, బాగుండదు లడ్డుకి చూసేదానికి. ఇలా ఉంటేనే బాగుంటుంది. బాగా వేసుకున్నాక ఇలా శుభ్రం చేసేసుకోవాలి మనం. అప్పుడు పిండి మనకు బాగా చుట్ల చుట్లుగా మంచిగా దిగుతుంది. ఇలాగ మనం తీసేసుకోవాలి, అప్పుడు మంచిగా వస్తాయి.
అంతే కారాసు చూడండి, కరకరలు అంటున్నది కదా, అంతే. అలాగే చేసుకోవాలి కారాసు. ఇటు మనం నలిపితే ఇటు నలగాల, ఇటు చేసుకోవాలా. నేను పాకం వేసి చూపిస్తాను. జీరా పెట్టున్నాను చూడండి, జీరా మనకు పాకం రావాలా, అందుకని జీరా పెట్టేస్తున్నాను. పాకం కోసం మనం ఇట్ట చెక్ చేసుకుంటూ ఉండాలి. తీగ పాకం వస్తే చూడండి, ఈ పాకానికి రాలే, ఇంకా తీగ పాకం రావాలి. కారాసు కొంచెం తీసుకున్నాను, మిక్సీలో వేసుకొని మిక్సీ పట్టేసి ఇది లడ్డులో కలపాల, అందుకోసం మిక్సీకి పడుతున్నాను. ఈ మాదిరిలా బరక బరకగా వేసుకోవాలా, మరీ మెత్తగా వేయకూడదు లడ్డుకి. మాదిరి బరక బరకగా ఉంటే బాగుంటుంది. ఇలాగా పాకం చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది చక్కెర పాకం కాబట్టి నాకు ఇంకా పాకం రాలేదు, అంటే నేను కొంచెం వాటర్ ఎక్స్ట్రాగా వేసాను కాబట్టి పాకం రాలేదు, ఇంకా కొంచెం వేసాను నేను. ఫ్రెండ్స్ ఈ మాదిరి రావాలా మనకు. నేను వాటర్ కొంచెం ఎక్కువ వేసేసాను ఫ్రెండ్స్, ఎందుకంటే చక్కెర కడగాలని, ఆ చక్కెర కడిగే కాడికి లేట్ అవుతుంది అని కొంచెం వాటర్ వేసాను. వస్తుంది పాకం, పాకానికి వచ్చింది కాబట్టి పాకం వచ్చింది. నేను ఆపేస్తున్నాను, గ్యాస్ ఆపేస్తున్నాను, స్టవ్ ఆపేసి నేను దీంట్లో కారాసు కలపేస్తాను. నేను పాకంలో వేసేసాను చూడండి, పాకంలో కలుపుకుంటున్నాను. నాకు పాకం పక్కాగా వచ్చింది. పొడి కూడా వేసేస్తున్నాను. యాలకుల పొడి వేసేస్తున్నాను. పచ్చకర్పూరం వేసేస్తున్నాను, కొంచెం వేస్తే చాలు.
ఉడుకు మీదనే మనం కలుపుకుంటే పక్కాగా పట్టుకుంటుంది. అందుకే ఉడుకు మీద నేను కలిపేస్తున్నాను. కారాసు వచ్చి స్వీట్ అంతా లాగుతుంది కాబట్టి మనం వేడి మీదనే వేసుకోవాలి, అప్పుడు కరెక్ట్గా వస్తుంది మనకు. కారాసు లాగేదానికి జీరాన్ని జీడిపప్పు వేసేస్తున్నాను. నాకు జీడిపప్పు కొంచెం ఏగిపోయింది, ఏగిపోయినా బాగుంటుంది జీడిపప్పు కిస్మిస్ మంచిగా వచ్చింది నాకు laddu. నాకు అన్ని కొలతలు మంచిగా వచ్చాయి. నేను ఒక 2 నిమిషాలు మూత పెడతాను. రెండే రెండు నిమిషాలు ఇలాగ మనం చేసుకోవాలా చూడండి. ఒక్క నిమిషం అలాగ మూత పెట్టామనుకో laddu స్వీట్ అంతా లాగుతుంది, మనం ముద్ద పట్టేదానికి బాగుంటుంది. ఫ్రెండ్స్ చూడండి, లడ్డూలు చేసే విధానాన్ని చూడండి ఎలా వస్తుంది laddu. నాకు అన్నీ పక్కాగా కుదిరాయి. మనం లడ్డుకి కలర్ వచ్చేదానికి పౌడర్ అమ్ముతారు, కేసరి పౌడర్ లాగా అమ్ముతారు. అయినా నేను వాడలేదు, మామూలుగానే చేశాను. అంతే laddu సింపుల్, కష్టం ఏమీ లేదు. కొంచెం ఆయిల్ ఎట్లా రాసుకున్నామా అలాగా ఉండబట్టాము మనకు నచ్చినట్టు. అలాగా మంచిగా పట్టుకుంటే సూపర్గా ఉంటాయి. నాకు అన్నీ పక్కాగా కుదిరాయి ఫ్రెండ్స్, అన్నీ కరెక్ట్గా వేసుకున్నాను ఫ్రెండ్స్. లడ్లు బాగా వచ్చాయి చూడండి, ఎంత బాగున్నాయి లడ్లు. ఇలాగా మీరు కూడా చేసుకోండి. ఎలా ఉన్నది కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. చూడండి laddu సూపర్గా ఉన్నది. అలాగా మీరు చేసుకోవాలని నేను కూడా కోరుకుంటున్నాను.